హలో హాయ్ అండి, welcome back to Bindu kitchen. నేను ఇవాళ మట్టి పాత్రలో రాగి ముద్ద ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మట్టి పాత్రను ఎప్పుడు తెచ్చిన రోజే వంట వండకూడదు. మట్టి పాత్రను ఒక రోజు మొత్తం నీళ్ళలో నానబెట్టిన తర్వాత మరుసటి రోజు అన్నం వంచిన గంజితో దాన్ని నాననివ్వాలి. తర్వాత రోజు మాత్రమే మనం మట్టి పాత్రను ఉపయోగించుకోవాలి, లేదంటే త్వరగా అడుగంటుతుంది. ఇప్పుడు రాగి ముద్ద కోసం ఒక గ్లాసు బియ్యం తీసుకొని రెండు సార్లు బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక్క గ్లాసుకి మూడు గ్లాసుల నీళ్ళను తీసుకోవాలి. దీన్ని గంట సేపు నానిన తర్వాత స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అన్నం ఉడుకుతుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక్కసారి మెత్తబడ్డాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ రాగి పిండిని తీసుకున్నాను. రాగి పిండిని ఇలా ఒక లేయర్ లాగా పరుచుకొని ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను మీకు కనిపించాలి కాబట్టి మూతను పెట్టడం లేదు. ఇలా పొంగొచ్చిన తర్వాత రాగి పిండిని కలుపుకోవాలి. మన దగ్గర తెడ్డు ఉంటే తెడ్డుతో, లేదంటే ఒక కట్టె పప్పు గిత్తి ఏదైనా ఏ దేని సహాయంతో అయినా మనం రాగి పిండిని బాగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఒక మూతను పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకొని రాగి ముద్ద రెడీ అయితే సర్వ్ చేసుకోవడమే. దీన్ని ఒక ప్లేట్లో కొంచెం తీసుకొని ఇలా చేతిని తడి చేసుకుంటూ ఒక రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలండి. రాగి ముద్ద కాంబినేషన్ నేను మటన్ కర్రీ చేశాను, దాన్ని కూడా త్వరలో పోస్ట్ చేస్తాను. Thanks for watching. మీకు నచ్చితే ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో అని.